మీ కంప్యూటర్ ఎప్పుడైనా పనిలో ఇరుక్కుపోయినట్లు అనిపించిందా? ఊహించుకోండి, మీరు ఒక లోతైన లోయలో ఉన్నారు. మీ చుట్టూ భారీ పర్వతాలు ఉన్నాయి. మీరు ఒక సమస్యకు పరిష్కారం కనుగొనాలంటే ఆ కొండలను ఎక్కి అవతలికి వెళ్ళాలి. సాధారణ కంప్యూటర్ అయితే ఆ కొండలన్నీ కష్టపడి ఎక్కాలి. కానీ మీరు ఆ పర్వతాన్ని తొలుచుకుంటూ అవతలి వైపుకు వెళ్ళగలిగితే, అదే క్వాంటం అనీలింగ్. దీని గురించి మూడు నిమిషాల్లో తెలుసుకుందాం. కంప్యూటింగ్ ప్రపంచంలో దీనిని ఎనర్జీ ల్యాండ్స్కేప్ అంటారు. ఇందులో ప్రతి లోయ ఒక సమాధానం, కానీ అన్నిటికంటే లోతైన లోయ మాత్రమే సరైన పరిష్కారం. సాధారణ కంప్యూటర్లు సిమ్యులేటెడ్ అనీలింగ్ పద్ధతిని వాడతాయి. అంటే ఒక బంతిని ఈ కొండల మీద దొర్లించినట్లు. ఇది లోతైన చోటు కోసం వెతుకుతుంది, కానీ ఒక్కోసారి చిన్న గుంతల్లోనే ఇరుక్కుపోతుంది. బయటకు రావడానికి దానికి తగినంత శక్తి ఉండదు. కానీ క్వాంటం అనీలర్ అలా కాదు. ఇది క్వాంటం టన్నెలింగ్ అనే మ్యాజిక్ లాంటి పద్ధతిని వాడుతుంది. ఇది కొండలను ఎక్కదు. నేరుగా వాటి గుండా ప్రయాణించి అవతలి వైపుకు చేరుకుంటుంది. అంటే బిలియన్ల కొద్దీ అవకాశాలను క్షణాల్లో పరిశీలించి అన్నిటికంటే తక్కువ ఎనర్జీ ఉన్న సరైన పరిష్కారాన్ని కనుగొంటుంది. సరే, దీన్ని నిజ జీవితంలో ఎక్కడ వాడతారు? ఉదాహరణకు ట్రాఫిక్ కంట్రోల్. ఒక నగరంలో పదివేల ట్యాక్సీలు ఉన్నాయనుకోండి. అందరూ ఒకే వేగవంతమైన రూట్ ఎంచుకుంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది. సాధారణ కంప్యూటర్ ప్రతి కారు గురించి ఒకేసారి లెక్కించడం కష్టం. కానీ క్వాంటం అనీలర్ నగరాన్ని ఒక పెద్ద పజిల్లా చూస్తుంది. ఏ కారు ఎటు వెళ్తే అందరికీ ట్రాఫిక్ తగ్గుతుందో అది ఒకేసారి లెక్కించి చెబుతుంది. అందుకే వోక్స్ వ్యాగన్ వంటి కంపెనీలు ఇప్పటికే దీనిపై ప్రయోగాలు చేస్తున్నాయి. ఇక ఫైనాన్స్ రంగంలో వేల కొద్దీ స్టాక్స్లో పెట్టుబడి పెట్టేటప్పుడు తక్కువ రిస్క్తో ఎక్కువ లాభం వచ్చే మార్గాన్ని ఇది వెంటనే కనిపెడుతుంది. అలాగే వైద్య రంగంలో ప్రోటీన్లు ఎలా మడత పడతాయో విశ్లేషించి కొత్త మందులను చాలా వేగంగా తయారు చేయడానికి ఇది సహాయపడుతుంది. వ్యాధుల మూలాలను కనుగొనడంలో ఇది ఒక విప్లవం. క్వాంటం కంప్యూటర్లు మన భవిష్యత్తును మార్చబోతున్నాయి. ముఖ్యంగా అత్యంత క్లిష్టమైన సమస్యలను పరిష్కరించడానికి క్వాంటం అనీలింగ్ ఒక అద్భుతమైన ఆయుధం.